ప్రస్తుత రాజకీయాలు దోచుకుందామా దాచుకుందామా అన్న ఉద్దేశంతో పాలన సాగుతున్న సమయంలో ప్రజల సమస్యలపై వెంటనే స్పందిస్తూ న్యాయం చేస్తున్న నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రమేనని లక్ష్మయ్య అన్నారు.
ఒక్కరికి సాయం చేస్తూనే వస్తున్నాడు. ఏమి ఎవరికాడు కొల్లగొట్టుకునేది కాదు, ఏం కాదు. రెక్కల కష్టంతో చెమట ఓర్చి చేసిన డబ్బులు సంపాదించి పేద ప్రజలకు పంచిపెడుతున్నాడు. ఇప్పుడన్నా ప్రజలారా అందరూ తెలుసుకోండి దయమించి, ఎవరు నిజమైన నాయకుడా, ఎవరైనా ఎవరు స్వార్థపరుడా అనేది పొద్దున్న తెలుసుకోండి. మొన్నటికి మొన్న స్కూల్ పిల్లలు చూసే ఉంటారు. మొన్నటికి మొన్న స్కూల్ పిల్లలు, సార్ పవన్ సార్ మేము నడసలేకున్నాం సార్, ప్లీజ్ సార్ అని కొన్ని మాటలు అనుకునే ఎంటంబటే నెల్లూరు జిల్లా ఇప్పటికప్పుడే రోడ్డు సోషల్ మీడియాలో చూడడం, అతన్ని స్పందించడం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట ఉండే నాయకులు ఈ విధంగా చేసుకుంటూ పోతే ఎక్కడుంటాయండి అసలు రోడ్డు అనేది? గుంతలు పడిన రోడ్డు చూడగలుగుతామా మనం? చూడగలుగుతామా? అదే ఇప్పుడున్నే అధికారులు, ఇప్పుడున్నే రాజకీయ నాయకులు కొన్ని కొన్ని మండలాల్లో, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చూస్తుంటే ఇది తప్పురానైనా, ఇది బాగాలేదు, అది రోడ్డు డ్రైనేజీ బాగాలేదు, నీళ్ళు రోడ్డు మరమ్మతులు లేవు అని మాట చెబితే దాని మీదకి అర్ధరాత్రిలో వచ్చి అర్ధరాత్రి వరకు ఫోన్లు చేసి బెదిరించడాలు అవి కాదు చేయాల్సింది సార్. మీరు చేయాల్సింది అది కాదు. ఎంటంబటే అవతల స్పందించినప్పుడు ఎంటంబటే దాన్ని చర్య తీసుకొని ఎక్కడ మరమ్మతులు చేయాలా, ఎక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ ఉంది అనేది తెలుసుకొని దానికి ప్రణాళికలుగా దాన్ని సరి చేయడం పోనిచ్చి మనుషుల ముందా మీడియా సోదరుల మీద విరుచుకుపడుతుంటే చాలా బాధాకరం ఉంది. అదే మా నాయకుడు పవన్ కళ్యాణ్ చూడండి, ఎక్కడో ఎక్కడో జరిగేటి కూడా కంటితో చూస్తే చాలు, చెవులతో వింటే చాలు, ఎంటంబటే స్పందించి అతని కేవలం ఒక ఎమ్మెల్యే 21 21 కొట్టుకున్నాడు. కానీ ప్రతి చోట ఇది నా ఏరియా, ఇది నా ఏరియా కాదు అని లేకుండా ప్రతి ఒక్క చోట చేసుకుంటూ పోతూ ఆయన మనసు ఆయనకు ఫిదా అయిపోతున్నారు జనాలందరూ. ఖచ్చితంగా మాటకొస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మా ఎస్సీలు మా బీసీలు సోదరులు అని ప్రతి ఒక్కరు చెప్పుకోవడం తప్పితే ఏం ఒరగబెట్టింది ఏం లేదు. నేను సూటిగా అడుగుతున్నా సార్, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాం. వైసీపీ నాయకులను కానీ కార్యకర్తల నాయకులను ఒకటే ఒక సూటి కడుతున్నాం. ఇప్పుడు బద్వేలు నియోజకవర్గం చూస్తున్నాం, 20 సంవత్సరాల నుంచి వాళ్ళే పాలిస్తున్నారు. ఎక్కడెక్కడే గుంతలు, ఎక్కడెక్కడే రోడ్లు మరమ్మతులు ప్రతి అన్ని అట్టనే అట్టనే నిలిచిపోయింటాయి. కానీ చేసుకుంటూ పోతే 20 ఏళ్ళు నుంచి కూడా అట్నే ఉన్నాయంటే సిగ్గుచేటు. ఈ పొద్దు సిగ్గుచేటుగా ఉంది. మేము అసలు ఆ నియోజకవర్గంలో మేము ఎందుకు పుట్టాము అనేది కూడా మాకు అయితే సిగ్గుచేటుగా ఉంది. 20 సంవత్సరాల నుంచి అట్నే రోడ్లు ఉన్నాయి చూపిస్తారండి. 20 సంవత్సరాల నుంచి అట్టే రోడ్లు అట్టనే మీ ఆ పొద్దు ఎట్టున్నాయి, ఇప్పుడు అట్టే ఉన్నాయి రోడ్లు. సనాతనం పవన్ కళ్యాణ్ గారు సనాతనం గురించి రెండు మాట మాట్లాడితే దాన్ని భూతద్దంలో వేసి సనాతనం గురించి మాట్లాడతారు అని మాజీ సలహాదారుడు మన వైసీపీ ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు అయితేమి ప్రతి ఒక్కరు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఏమయ్యా మీరు అంటున్నారు సనాతనం అని, సనాతనంలో ఏ ఎస్సీ అని ఏ బీసీ అని ఏం కించపరచలే. ఎస్సీ ఎస్టీ సోదరులందరినీ ప్రేమగా చూసుకుంటాడు. మొన్న మొన్న రోడ్లు వేసినట్టని మొత్తం మేము సనాతనం సంబంధించిన వాళ్ళే లేవా సార్, మొత్తం ప్రతి ఒక్క కులస్తులు ప్రతి ఒక్క బాధితులు ఆ రోడ్డు నడిచేది. అక్కడ ఎవరు ఓన్ ఎస్సీ ఎస్సీ బీసీ minority వర్గాలు ప్రతి ఒక్కరు ఉంటారు ఆ రోడ్డు నడిచేవాళ్ళు. అది గమనంలో పెట్టుకోండి, అది ఒక మనసులో పెట్టుకొని చేసుకోండి. కానీ సనాతనం సనాతనం అంటే సనాతనంలో ఉన్న ఎస్సీలను బీసీలను ఏమైనా కొల్లగొట్టమని చెప్పాలా? మా నాయకుడు ఎక్కడ చెప్పాలా? సనాతనంలో భాగంగా మన మానవత్వం హిందూ ధర్మం అంటనో వాళ్ళవి కూడా అందరినీ సమానంగా చూసేది సనాతనం అంటారు. మాటకు వచ్చి మా రోజా గారు అంటారు, అక్కడ నకిలీ జరిగిందిరా బాబు, నకిలీ జరిగిందో అని కిట్లో చెప్తుంటే కోర్టు ఆదేశం చెప్తే మీరేమో నకిలీ జరగలేదు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు అసలు కల్తీ జరగలేదు, ఆవు మేత సరిగ్గా పెట్టగా దాన్ని కల్తీ తిండి పెట్టించి దాని చేత కల్తీ పాలు పెట్టించి పిండి కల్తీ పాలు అంట. పాలల్లో కల్తీ పాలు చూసామండి, నీళ్ళలో పాలల్లో నీళ్ళు కలుపుతూ చూడడం. కానీ ఆవు ఏమి తిన్నా కానీ ఆవు నీళ్ళు ఎక్కువ తాగిందంట, పతలా అయినాయంట నీళ్ళు. ఎక్కడన్నా నయమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. వైసీపీ నాయకులారా కార్యకర్తలారా మీరు చెప్పాలా? ఏపీ ప్రజలు చూస్తున్నారండి, ఇప్పుడేం మించిపోయింది ఏం లేదు. బుద్ధి చెప్పే దగ్గర పడింది మీకు, బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మీకు. ఏదన్నా మన మాజీ సలహాదారుడు, మన 18 మాజీ సలహాదారుడు పొత్తులో నాగార్జున రెడ్డి మాట్లాడుతూ సీతారామరాజు మన బడ్జెట్ గురించి మాట్లాడాడు. ఓకే, బడ్జెట్ గురించి మాట్లాడడం బాగుంది, అట్లాంటి విషయం మాట్లాడండి. బడ్జెట్ విషయమా ఇంకోటి ఇంకోటి విషయము మామూలుగా ప్రతిపక్షంలో ఉన్నాక అడగాల. అడిగితేనే మిత్రులు ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. ఒంట్లో భయం ఉండాలంటే ఏదో ఒకటి అడుగుతా అంటేనే బాగుండేది. మీరు రాజకీయ పరంగా అడగండి, ఇబ్బంది ఏం లేదు, దాన్ని మేము కూడా ఓకే, నో ప్రాబ్లం. కానీ అట్ట తిప్పి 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 స్పెషల్ స్టేటస్ అట, అంటే స్పెషల్ స్టేటస్ కావాలంట. స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, అడగచ్చు కదా అని. సార్, ఆనాడు 2014 నుంచి 2019 వరకు special status special status special status అని ఒకటే మేము గొంతు తీసుకున్నావు. నాకు 21 ఏది 25కి 25 ఎంపీ సీట్ ఇస్తే నేను మెడలు ఉంచుతాను అని నువ్వు ఎక్కడ ఉంచావండి? 3 వచ్చాయి, ఎక్కడ ఉంచారు? ఉంచారా? ఉంచారా? 51 సీట్లు కొలుచుకున్నారు. ఎక్కడ ఉంచారండి? ఉంచారా? కనీసం అసెంబ్లీలో, పార్లమెంట్లో కనీసం మీ వాయిస్ అని వినిపించారా? కనీసం అంటే ఒక్క పారన్నా మీరు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడారా? మీరు మాట్లాడలే. కానీ ఈ పొద్దు మాజీ సలహాదారుడు పోతుల నాగార్జున రెడ్డి మన మాటతో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడలేదు అని అంటారు. ఈ మాయ నిధులు తెస్తుంటే నిధులు బ్రహ్మాండంగా తెస్తున్నారండి. కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా నిధులు తెస్తున్నారు. కంటికి మీకు కనపడలేదు కానీ పచ్చ కమ్మిలేని ఊరంతా పచ్చగా ఉన్నట్టు మీకు సేవనంటే సనాతనం. సనాతనంలో ఏ ఎస్సీ వాళ్ళు బీసీ వాళ్ళని ఎక్కడ కొల్లగొట్టలేదండి మేము. మా వాళ్ళు, మా జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు సోదరులారా, మీ ఓటు అనే ఆదాయంతో ఆయుధంతో ఇలా తరుము కొడితే తప్పితే ఇంకా బాగుపడలేరు. నిజంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రం అంతా జనసేన వైపు చూస్తుంది అనేది ప్రతి ఒక్కరు తెలుస్తుంది. కానీ అది ఓర్చుకోలేని వాళ్ళు కొంతమంది ఏదో విధంగా బురద చల్లాలా అతని మీద అనేది ఈ వద్దు జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది. ప్రతి ఒక్క పేద ప్రజల్లో గుండెల్లో జనసేన పార్టీ అనేది మేము ప్రతి ఒక్క పేద గుండెల్లో మేము ఉంటామని, మా గుండెల్లో ప్రతి ఒక్కరిని మా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రేపు వచ్చే ఎన్నికల్లో అయినా కానీ ఎవరికి ఓటు వేయాలన్నా ఎవరికి ఓటు వేయకూడదు అని చూసి జాగ్రత్తగా అది మీ ఆలోచనకే వదిలేస్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే రాబోయే కాలంలో ఇంకన్నా మనం ఇంకా తెలుసుకోలేకపోతే రాబోయే కాలంలో మనం చాలా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. దయవించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలా. ఎందుకంటే ఈ పొద్దు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, కళ్యాణ్ గారు ఒక్కసారి గెలిస్తేనే ఇంత అభివృద్ధి బాటలో పరిగెత్తుందంటే నెక్స్ట్ సీఎం అయితే ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసుకోవాలి. ఎందుకంటే ఉదయం లేచిన నుంచి పొద్దున్న లేచిన నుంచి నా ఎస్సీ సోదరులు నా బీసీ సోదరులని చెప్పుకోవడం కాదు, దాన్ని సరైన దారిలో పెట్టి సరైన రీతిలో చేసి చూపించే సత్తా అనే నాయకుడు ఎవరన్నా ఉన్నా అంటే ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కోరుకునేది కూడా మా అధ్యక్షుల వారిని పవన్ కళ్యాణ్ గారిని. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు సోదరులారా. 20 సంవత్సరాల నుంచి అంటే స్పెషల్ స్టేటస్ అనేది కదా వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మొన్న మొన్న దాన్ని లేవనెత్తింది కాబట్టి నేను ఇన్నే కాబట్టి నేను అడుగుతున్నా. ఏపీ ప్రజలు అంత పిచ్చోళ్ళు కదండి. ఏమైనా బద్దెల్లో ఏమైనా పిచ్చోళ్ళు ఏమన్నా వేస్తాను అనుకుంటాను మీ ఓట్లు ఏమన్నా. మధ్యలో ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అయ్యి మీకు వేస్తాను అనుకుంటారేమో. పిచ్చోళ్ళు ఏం, ఏపీ మొత్తం పిచ్చోళ్ళు ఏం కాదు. ఏం గత ప్రభుత్వంలో ఏం చేశారా, ఇప్పుడు కూడా ఏం చేస్తాను. బైరెడ్డి సిద్ధారెడ్డి మాట్లాడతాడు, రోజా మాట్లాడుతుంది. ఛ, వాళ్ళ గురించి మాట్లాడాలన్నా సిగ్గుపోతుంది మనం. ఎందుకంటే జనసేన పార్టీని ఒక్కసారి నమ్మండి. మీకు పేద ప్రజలు మీకు అండగా ఉండే పార్టీ ఏదైనా ఉంటే జనసేన పార్టీ. ఖచ్చితంగా ప్రతి ముందు మన జనసేన పార్టీ ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో మీరు చూసి ఎవరికి ఓటేయాలా ఎవరికి ఓటేయకూడదు అనే దాన్ని బట్టి మీరు సమర్థంగా చూసుకోండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి పంచాయతీ అభివృద్ధి బ్రహ్మాండం చేసుకోవడానికి ముందుకెళ్దాం. జై జనసేన, జై హింద్, జై భీమ్.